Hi viewers, welcome to Oneindia Telugu. 2-3 రోజులుగా తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు అయితే తాజాగా మరోసారి పెరిగాయి. మనం చూసుకున్నట్లయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర దాదాపుగా 1200 పెరిగినట్లయితే మనకు తెలుస్తుంది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,24,860 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక 22 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే దాదాపు 1100 అయితే పెరిగింది. మనం ఒకసారి 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,14,450 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక దేశంలోని ప్రధాన నగరాల్లో ఒకసారి మనం బంగారం ధరలు పరిశీలించినట్లయితే చెన్నైలో 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,25,460 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,15,000 వద్ద అయితే కొనసాగుతుంది. ముంబైలో 24 క్యారెట్ల తులం బంగారం ధర చూసుకున్నట్లయితే 1,24,860 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,14,450 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక ఢిల్లీలో 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,25,010 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,14,600 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. కోల్కతాలో 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,24,860 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,14,450 వద్ద కొనసాగుతుంది. బెంగళూరులో 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,24,860 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,14,450 వద్ద కొనసాగుతుంది. మన హైదరాబాద్లో చూసుకున్నట్లయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,24,860 వద్ద ఉండగా, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,14,400 వద్ద అయితే కొనసాగుతుంది. అయితే బంగారం ధర కొన్ని రోజులు పెరుగుతుంది, కొన్ని రోజులు తగ్గుతుంది. ఈ నేపథ్యంలో ఏంటి అని చెప్పేసి కూడా చాలామంది సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికే బంగారం ధర చాలా పెరిగిందని, తర్వాత ఇప్పుడు భారీగా పెరిగే అవకాశం లేదు, అలాగే భారీగా తగ్గే అవకాశం లేదని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఒకవేళ తగ్గితే 2-3 వేలు తగ్గచ్చు, తర్వాత మళ్ళీ అదే స్థాయిలో పెరిగే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం అంతర్జాతీయ పరిస్థితులు కావచ్చు, వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు కూడా బంగారాన్ని భారీగా కొనుగోలు చేస్తున్న నేపథ్యంలో అయితే ప్రస్తుతం బంగారానికి డిమాండ్ ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరోపక్క ఈక్విటీ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు కూడా సురక్షిత పెట్టుబడి మార్గాలను ఎంచుకున్నట్లయితే నిపుణులు చెప్తున్నారు. అందులో భాగంగా బంగారంపై పెట్టుబడి సురక్షితమైందని చెప్పేసి కూడా చాలామంది భావిస్తున్న నేపథ్యంలో అయితే బంగారంపై పెట్టుబడి పెట్టడంతో అయితే డిమాండ్ పెరగడం వల్ల బంగారం ధర పెరుగుతుందని చెప్తున్నారు. అయితే బంగారం ధర భారీగా పెరిగేందుకు కూడా అవకాశం లేదు, ఎందుకంటే ఇప్పటికే పీక్ స్థాయికి చేరిన నేపథ్యంలో ఇంకా భారీగా పెరిగే అవకాశం లేదని చెప్పేసి చెప్తున్నారు. అంతేకాకుండా తగ్గుతుందా అని చెప్పేసి అడిగినప్పుడు భారీగా తగ్గకపోవచ్చు, తగ్గితే ఒక 5 to 10% మాత్రమే తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు.